ఈరోజు ప్రజాగణం కోసం నేను కాళస్త్రికి వచ్చాను ఈశ్వరుడి దయతో మిమ్మల్ని అందరినీ చూస్తా ఉంటే మీరందరూ నిర్ణయించుకున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంటికి పంపించడానికి ఎన్డీఏని గెలిపించడానికి మీరందరూ సిద్ధంగా ఉన్నారు ఇక్కడికి వచ్చినప్పుడు తమలో క్రాకర్స్ నిలపండి ఎప్పుడు క్రాకర్స్ పెట్టాలో కూడా మన ఉత్సాహం ఎక్కువైపోతే సమస్యలు ఎక్కువ వస్తాయి ఈరోజు మీరందరూ ఒకసారి ఆలోచిస్తే రాజకీయం అంటే సేవ దయచేసి క్రాకర్స్ ఆపేయాలమ్మా క్రాకర్స్ అంటించండి దయచేసి క్రాకర్ ఆపండి తమ్ముడు క్రాకర్స్ ఎవరో కాలుస్తారు క్రాకర్స్ కాల్చద్దండి ప్లీజ్ కాల్చొద్దు తపాసులు కాల్చొద్దు ప్లీజ్ ఓకే కొద్దిగా ఈరోజు మిమ్మల్ని అందరినీ చూస్తా ఉంటే ఎవరైనా ప్రజల కోసం బ్రతికితే వాళ్ళు చిరస్థాయిగా మీ గుండెల్లో ఉంటాడు అలాంటి వ్యక్తి గోపాలకృష్ణారెడ్డి గారు నా మిత్రుడు ఒకసారి ఆయన్ని తలుచుకుంటూ ఈ సభ ప్రారంభిస్తున్నాను గోపాలకృష్ణారెడ్డితో నాది దశాబ్దాల అనుబంధం రెండు వేల పద్నాలుగులో నా కేబినెట్ లో కూడా పనిచేసిన వ్యక్తి ఏదైనా రాజకీయం అంటే దానికి ఒక నిర్వచనం ఇచ్చిన వ్యక్తి ఎంత పదే ఉంటే అంత ఒదిగి పనిచేసిన వ్యక్తి గోపాలకృష్ణారెడ్డి గారు